ఓ మహాయుద్ధం స్కంద పురాణం మాహేశ్వర ఖండంలో చెప్పబడింది. విష్ణువు ఓడిపోయాడు. సుదర్శన చక్రం అగ్నిలో అరుగిపోయింది. ఇంద్రుడు వజ్రాయుధంతో పోరాడాడు. కాని అనలాసురుడికి గాయమూ కాలేదు. దేవతల ప్రతి శక్తి కూడా విఫలం. అనలాసురుడు విరుచుకుపడ్డాడు. కుమారస్వామి యుద్ధంలోకి దిగుతాడు. ఆయుధాలతో కుమారస్వామి ఎదురుగా అనలసురుడు. కుమారస్వామి ఆయుధంతో యుద్ధం చేశాడు. కని అనలసురుడు ఎదురుకున్నాడు. అతని ఆయుధాలు ఆకాశంలో కాలిపోతాయి. అయిన కుమారస్వామి యుద్ధం కొనసాగిస్తూ అనలసురుడు తన అత్యుత్తమ అగ్ని ఆయుధాన్ని ఉపయోగిస్తాడు. మొత్తం వేడి భయానక దృశ్యాలతో నిండి ఉంది. మరి ఇప్పుడు కుమారస్వామి ఎలా అనలసురుడుని సంహరించాడో ఆ పూర్తి వీడియో కింద లింక్లో ఉంది. మాకు కేవలం 3 నిమిషాలు ఇవ్వండి. ఒక అద్భుతమైన కథను చూపిస్తాం. ఒక నిమిషం కూడా వృధా కాని విధంగా.